హర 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 మహాదేవ శంభో శంకర. స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి సపోర్టింగ్ పిల్లర్ నిర్మాణం కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాన్ని కూడా అతి కష్టం మీద కూడా స్వామివారి కృపా కటాక్షం వల్ల మనం ఈరోజు నిర్మించుకోవడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. ఎందుకనంటే ఆ యొక్క గతంలో ఏదైతే దుండగులు ధ్వంసం చేశారో ఆ యొక్క కాలంకి సపోర్ట్గా మనం ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం. ఇప్పుడు సమయం వచ్చేసి ఆ నిర్మాణం అనేటువంటిది జరిగింది. అందుకు చాలా బాధపడాం. ఈ రాళ్ళు చాలా బరువు అనిపించినాయి. ఎందుకనంటే ఆ రాళ్ళు ఒక్కరు కొండ మీదకి తీసుకెళ్ళడం చాలా కష్టం అనిపించింది. సో ఒక రాయి మనకు దగ్గర దగ్గర చాలా వెయిట్ ఉంటుంది, ఇరవై కేజీల పైన. ఆ రాయి మన కొండ మీద ఎత్తుకెళ్ళాలంటే చాలా కష్టం అనిపించేది. సో అలాంటి పనికి కూడా స్వామివారిని వేడుకోగా స్వామివారు మనకు చూపించిన మార్గంకి అలాగే వర్కర్స్ కూడా అందరూ కలిసేసి సేవ అందించారు.